విశాఖ దక్షిణ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గంలో పలుచోట్ల ఘనంగా జరిగాయి. 39వ వార్డు వైసీపీ అధ్యక్షుడు ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు వాసుపల్లి హాజరయ్యారు. అభిమానులు, కార్యకర్తల నడుమ కేక్ కట్ చేశారు. వైసీపీ జిల్లా అధ్యక్షులు KK Raju, deputy mayor Katumuri Satish, ఇన్ఛార్జీలు తిప్పల దేవన్ రెడ్డి, మొల్లి అప్పారావు తదితరులు వాసుపల్లికి బొకేలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వాసుపల్లిని ఘనంగా సత్కరించారు. పుట్టినరోజు సందర్భంగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
ప్రజాసేవ చేస్తూ ఒక ఎమ్మెల్యేగా కంట ఇంకా ఉన్నతమైన పదవులతోని ఆయన ఉండాలని కోరుకుంటూ, మరి అటువంటి కార్యక్రమాల్లో ప్రతి సామాజిక వర్గంలోని ప్రతి సామాజిక ఏదైతే పేదవాళ్ళకి కావాల్సింది ఆరోగ్యంగా కానివ్వండి, కాలేజీగా కానివ్వండి, అన్ని విధాలుగా ముందుంటూ నడిపిస్తున్న దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారికి మన 39వ వార్డు నాయకులు, కార్యకర్తల తరపున ప్రత్యేకంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇటువంటి నాయకుడు రాబోయే రోజుల్లో ఉత్తరాంధ్రకే తలమానికంగా మన వాసుపల్లి గణేష్ కుమార్ గారు 29 ఎలక్షన్లోని మంత్రిగా ఉండాలని చెప్పి మనం అందరూ కోరుకుంటున్నాం. ఎందుకంటే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక సామాజిక వర్గానికో కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయనకంటూ ఒక స్థానం ఉంది. ఆయన ఏం చేసినా సరే ప్రజల కోసమే చేయాలి అన్న తపనతో ఉన్నటువంటి ఏకైక నాయకుడు మా గురువర్యులు వాసుపల్లి గణేష్ కుమార్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.